అసలు గుండు ఎందుకు చేసుకుంటారు? మీకు తెలుసా? దీని వెనక సైన్స్ ఉంది. రోజుకి కొన్ని లక్షల మంది తిరుపతి, శ్రీశైలం, సింహాచలం లాంటి పుణ్యక్షేత్రాల్లో తలనీలాలు సమర్పిస్తున్నారు. ఇందులో ఫస్ట్ పాయింట్, గుండు గీయించుకున్నాక మన తలపైన వేల కొద్దీ నరాల చివరంచులు అలాగే మర్మ బిందువులు ఉంటాయి. అంటే ఒక ఎనర్జీ పాయింట్. సాధారణంగా మన జుత్తు వీటిని కవర్ చేసేస్తుంది. అందుకే గుండు చేయించుకోవడం వల్ల గాలి, సూర్య కిరణాలు, ఇంకా దేవాలయంలో ఉండే సౌండ్ వేవ్స్ నేరుగా మన తలకి తాకుతాయి. దీనివల్ల మన నర్వస్ సిస్టమ్ చురుగ్గా పనిచేస్తుందని నమ్ముతారు. ఇంకా రెండోది, మనం గుండు చేయించుకుని చెప్పులు తీసి గుడిలోకి అడుగు పెడితే ఆ దేవాలయంలో ఉన్నటువంటి మ్యాగ్నెటిక్ ఎనర్జీని మన శరీరం గ్రహిస్తుంది. దీనివలన యాంగ్జైటీ తగ్గి మైండ్ ప్రశాంతంగా ఉంటుంది. అంతేకాదు, మన బ్రెయిన్లోని రైట్ అండ్ లెఫ్ట్ హెమిస్పియర్లను ఇది బ్యాలెన్స్ చేస్తుందని ప్రతీతి. ఈ ఇన్ఫర్మేషన్పై మీ ఆలోచనలను కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.